New Albany, riding along, and all I was going way down below New Albany, riding along, and all at once while I was riding along, the windshield looked like there was a fog came to the windshield.
నేను new Albany దిగువనకు వెళుతున్నప్పుడు ఒంటరిగా పయనిస్తున్నాను. మరియు నేను పయనిస్తున్నప్పుడు అకస్మాత్తుగా వాహనం ముందు భాగము గ్లాసుపై ఒక పొగలాగా కనిపించింది. నేను దీనిని పగటిపూట కొంత దూరంలో చూసినప్పుడు అది పొగ లేదా ఏదో ఒక స్తంభంలా కనిపిస్తుంది.
When I see this in daylight, in the distance, it looks like kind of a pillar of, of fog or something, and it struck, and I drove quite a little bit,
మరియు అది గుర్తువచ్చింది. నేను చాలాసేపు స్పృహ లేకుండా నడిపాను.
unconscious.
మరియు కొంతసేపటి తర్వాత ఆమె నాతో మాట్లాడుతూనే ఉంది.
And after a while, she kept talking to me. She wondered why I didn't answer.
నేను ఎందుకు ఆమెకు సమాధానం ఇవ్వలేదని ఆమె ఆశ్చర్యపోయింది.
And when I come to myself, I'd come around some real close cliffs like that, perfectly unconscious in the vision.
మరియు తర్వాత నాకు స్పృహ వచ్చింది. ఒక దర్శనంలో నేను చాలా దగ్గరగా ఉన్న కొండ అంచుల చుట్టూ పూర్తిగా స్పృహ లేకుండా ఎక్కుతూ తిరిగాను. ఆ తర్వాత నేను ఆగి నేను చెప్పాను, ప్రియమైన దానా, సహోదరుడు బోస్వర్త్కి ఏదో జరిగింది.
And then when I stopped, I said, "Sweetheart, something's happened to Brother Bosworth."
నేను చెప్పాను, నేను ఆయనను రైలులోనుంచి దిగుతూ అలా పైకి చూసి తర్వాత కేవలం పడుకున్నట్టు చూశాను.
I said, "I seen him get off of a train and look up towards like that and just lay down.
వారు అతన్ని స్ట్రెచర్పై ఉంచి ఆసుపత్రికి లేదా ఏదో ఒకదానికి తీసుకువెళుతున్నారు.
And they put him on a stretcher and it's taken him to a hospital for something. He's in serious condition.
అతను తీవ్రమైన పరిస్థితిలో ఉన్నాడు.
The Holy Spirit wants me to stop and pray for him right now."
పరిశుద్ధాత్మ ఇప్పుడు అతని కోసం ఆగి ప్రార్థించమని నన్ను కోరుతోంది అని చెప్పాను.
And I stopped, prayed.
నేను ఆగి ప్రార్థించాను.
twenty-four hours later, I was in my home, and the phone rang, and my wife answering on the phone, she said that the long uh, uh, telegram wanted me to answer in Louisville.
ఇరవై నాలుగు గంటల తర్వాత నేను మా ఇంట్లో ఉన్నప్పుడు మరియు ఫోన్ మ్రోగింది. నా భార్య ఫోన్లోలో సమాధానమిస్తూ ఆమె చెప్పింది, ఆ పొడవైన నాకొక టెలిగ్రామ్ వచ్చిందని, అది లూయిస్విల్లో సమాధానం ఇవ్వాలని చెప్పింది. నేను phone అందుకున్నప్పుడు అందులో ఇలా ఉంది, దయచేసి సహోదరుడు బాస్వర్త్ కోసం ప్రార్థించండి, తీవ్రమైన పరిస్థితిలో ఉన్నారు, దక్షిణ ఆఫ్రికా, డర్బన్.
And I got a hold of the phone, and it said, "Please pray for Brother Bosworth, stricken down, serious condition, South Africa, Durban."
ఆయన అప్పటికే డర్బన్కు వెళ్ళిపోయారు.
He'd already run over to Durban.
మరియు నేను చెప్పాను, అమ్మా దయచేసి ఆ Telegram Durban నుండి ఎప్పుడు వచ్చిందో చెప్పగలరా?
And I said, "Lady, do can you tell me when that telegram was left Durban?
ఆమె చెప్పింది, అవును అయ్యా. ఆమె దాన్ని వెనక్కి పరిశీలించి అది ఎప్పుడు పంపబడిందో నాకు చెప్పింది.
She said, "Yes, sir."
నా దగ్గర అమెరికాకు సంబంధించిన ఎయిర్లైన్స్ నుండి ఒక చిన్న పటము ఉంది.
And she chased it back and told me when it was. Now, I had a little chart there from the Pan American Airlines, and the love of it was that he wanted me to pray for him, Brother Bosworth, loving me and believing me, wanted me to have prayer for him.
మరియు దానిలోని గొప్ప విషయం ఏమిటంటే అతని కోసం నేను ప్రార్థించాలని కోరుకున్నారు. సహోదరుడు బాస్వర్త్ నన్ను ప్రేమించి నన్ను నమ్మి అతని కోసం నేను ప్రార్థన చెయ్యాలని కోరుకున్నారు. మరియు అతను టెలిగ్రామ్ పంపాడు.
And he sent the telegram the fastest way we had of getting here.
అది ఇక్కడికి చేరుకోవడానికి మాకు ఉన్న వేగవంతమైన మార్గం.
But the angel of the Lord beat the telegram twenty-four hours.
కాని ప్రభువు దూత Telegram కంటే ఇరవై నాలుగు గంటల ముందు అక్కడికి చేరుకున్నాడు.
Yeah. Getting
అతడు టెలిగ్రామ్ కంటే ఇరవై నాలుగు గంటల ముందు చేరుకున్నాడు.
He had beat the telegram twenty-four hours.
నేను అతని ప్రియమైన భార్యకు ఫోన్ చేశాను.
I called his dear wife.
ఆమె ఇక్కడ ఉందో లేదో నాకు తెలియదు.
I don't, I haven't talked to him enough to know if she's here.
అతనితో అంతగా మాట్లాడలేదు. ఆమె ఉందని నేను అనుకుంటున్నాను.
And uh, I suppose she is.
ఆమె వినడానికి చాలా ఆందోళనగా ఉంది.
And well, she was frantic, of course, to hear.
కాని వైద్యుడు చెప్పెను, అతను ఎదుర్కొన్న ఆ సమస్యకు అది చాలా మంచి పరిణామమని చెప్పాడు.
But the, the doctor said it was a, a very good on that trouble that he had had.
సాతాను అతన్ని ప్రోస్టేట్ సమస్యతో దాడి చేశాడు మరియు అది చాలా తీవ్రమైన కేసు అని, operation చేయకపోతే అతను చనిపోతాడని చెప్పాడు.
Satan had struck him with a prostate trouble, and said it was such a serious case he'd die if he didn't be operated on. But the Lord Jesus Christ healed him without any operation, and there he sits normal.
కాని ప్రభువైన యేసుక్రీస్తు ఎటువంటి ఆపరేషన్ లేకుండానే అతన్ని స్వస్థపరిచాడు. మరియు అతను అక్కడ సాధారణంగా ఆరోగ్యంగా ఉన్నాడు.